M news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ నామినేషన్ పర్వం ప్రారంభమైన మొదటి రోజు గురువారం ఉదయం రామచంద్రాపురం ఆర్డీఓ మరియు ఎన్నికల రిటర్నింగ్ అధికారి సుధాసాగర్ కు నామినేషన్ దాఖలు చేశారు. వైకాపా అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ రెండు సెట్లు నామినేషన్లు దాఖలు చేయగా రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ వైకాపా తరపున నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు హాజరయ్యారు. ముందుగా ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారిని దర్శించుకున్న ఆర్డీఓ కార్యాలయం వరకు బైక్ ర్యాలీగా పార్టీ శ్రేణులతో కలిసి తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలుగా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పార్టీ విజయానికి తోడ్పడుతుందన్నారు. రామచంద్రాపురం నియోజకవర్గంలో వైకాపా అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ సుమారు ముప్పై వేల మెజార్టీతో విజయం సాధిస్తారన్నారు. వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా తన తండ్రి సుభాష్ చంద్రబోస్ చేసిన సేవలు తన విజయానికి తోడ్పాటు అందిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం నియోజకవర్గంలో గల సర్పంచులు, ఎంపీటీసీలు, మున్సిపల్ వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఈరోజు పిల్లి సూర్యప్రకాష్ గారు నామినేషన్ వేయడం జరిగింది. ఇప్పుడే రామచంద్రపురం అసెంబ్లీ నియోజకవర్గానికి పిల్లి సూర్యప్రకాష్ నామినేషన్ వేశారు.
కొంచెం పైకెట్టు
ఇప్పుడే నామినేషన్లో పాల్గొని వస్తున్నాం. తప్పనిసరిగా రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు విజ్ఞులు విజ్ఞతతో ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, పేదవాడి పట్ల జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా సూర్యప్రకాష్ గారిని గెలిపిస్తాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
కొంచెం పైకెట్టు.
చాలా ఎక్కువ మెజార్టీతోటి సూర్యప్రకాష్ని గెలిపిస్తారు, ముప్పై వేల మెజార్టీతోటి ఈ నియోజకవర్గంలో. ఎందుకంటే రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు నాలుగు సార్లు నన్ను ఆదరించినటువంటి రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు. అదేవిధంగా బోస్ గారిని కూడా రెండు సార్లు గెలిపించారు, మూడు సార్లు బోస్ గారు కూడా గెలిచారు. మరి ఈ పరిస్థితుల్లో ఎవరికి ఓటేయాలి? ఈ రామచంద్రపురం ఒకప్పుడు ఉండేటువంటి రామచంద్రపురం ఏ విధంగా ఉండేది, ఈరోజు రామచంద్రపురం డెవలప్మెంట్ ఏ విధంగా జరిగింది అనేటువంటిది ఒకసారి చూసుకుంటే మనకు చాలా స్పష్టంగా కనపడుతున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తున్నాడో, నేను నమ్ముకున్నదే ప్రజల్ని, పైన దేవుణ్ణి. చంద్రబాబు నాయుడు గారు నమ్ముకున్నదే పైన ఉన్నటువంటి ఈయన పైన ఉన్నటువంటి దేవుడిని నమ్మాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పైన ఉన్నటువంటి మోడీ గారి కాళ్ళు పట్టుకుని, లేకపోతే అదేవిధంగా పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకుని పొత్తులకు తెచ్చుకున్నాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి నా వల్ల ప్రజలకు మేలు జరిగిందంటే మాత్రమే నాకు ఓటేయండి అని చెప్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి మూడు సార్లు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు నా వల్ల మీకు మేలు జరిగిందంటే ఓటేయండి అనేటువంటి చెప్పే పరిస్థితి లేదు. నా ఎస్టీలు, నా మైనార్టీలు, నా బీసీలు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటే ఇక్కడ ఆ రకంగా వీళ్ళు చెప్పగలుగుతున్నారా ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడైనని?
హరీష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా మేమంతా సిద్ధం బస్సు యాత్ర అయితే మాత్రం ఇప్పుడే తూర్పుగోదావరి జిల్లాలో అయితే మాత్రం ఎంటర్ అయిందని చెప్పుకోవచ్చు. పిఠాపురం బ్రిడ్జ్ పై నుంచి ఈతకోట మీదుగా రావులపాలెం అయితే మాత్రం చేరుకుంది.
తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవటం ఖాయం.
మరికొద్దిసేపట్లో రావులపాలెం దగ్గర చేరుకున్నందుకు కూడా మనం చెప్పుకోవచ్చు.
దాంట్లో భాగంగానే రామచంద్రపురం కానీ MANDAPETA కానీ.
అయితే సుమారుగా
చెప్పనా, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీ అందరికీ తెలుసు, మొట్టమొదటి రోజు పద్దెనిమిదో రోజు అంటే ఏప్రిల్ పద్దెనిమిది ఈరోజు నామినేషన్స్కి స్వీకరించడానికి మొట్టమొదటి రోజు. అందులో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు మొట్టమొదటిసారిగా వారి ఆశీస్సులతో రామచంద్రపురం నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన ఇప్పుడే రెండు సెట్ల నామినేషన్ ఆర్ఓ గారికి ఇప్పుడే సమర్పించి బయటికి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల పరిపాలన ఏ విధంగా సాగిందో మీ అందరూ ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా అవినీతి అనే తావు లేకుండా సంక్షేమ పథకాలు గడప గడపకు చేర్చిన నాయకుడు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుడిని మరొక్కసారి ఈ రాష్ట్ర ప్రజలు, రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు ఆశ్రయించి ఆదరించాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. అంతర్గంలో వారి ఆశీస్సులతో నేను నిలబడుతున్నాను కాబట్టి నన్ను కూడా ఆశీర్వదించమని మీ అందరినీ కూడా చేతులు జోడించి వేడుకుంటున్నా. అంతేకాకుండా గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, మా నాన్నగారు ఏ విధంగా ఈ నియోజకవర్గ ప్రజలకు సేవలు అందించారు మీ అందరూ కూడా ఒకసారి గుర్తించుకుని, ఖచ్చితంగా నా వరకు నేను అందరికీ మాట ఇస్తున్నా, రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ప్రతి క్షణం ఈ ఐదు ముప్పై రోజులు ఎన్నికల సమయంగా మేము సహజంగా ప్రతి ఒక్క అభ్యర్థి నిత్యం ప్రజల్లో ఉంటారు. నేనైతే ఈ నియోజకవర్గ ప్రజలకు మాట ఇస్తున్నా, రాబోయే ఐదు సంవత్సరాలు ప్రతిరోజు ప్రతి క్షణం ఎన్నికల సమయంగా భావించి మీ యొక్క సమస్యల్ని నా సమస్యగా తీసుకుని పరిష్కరిస్తానని సందర్భంగా మీకు మాటిస్తూ, దయచేసి మీ అందరూ కూడా మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారని ఈ సందర్భంగా అందరికీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.